హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మనం ఈ పొలం అయితే నాటేయబోతున్నాం. వెనుక కనిపిస్తుంది కదా, ఈ పొలం మొత్తం వేస్తున్నాం ఈరోజు. అయితే ఈరోజు మరి కూలోళ్ళు వస్తారో రాదో తెలియదు, కొంతమంది అయితే వస్తామన్నారట. వచ్చి ఏడాకేస్తారో అయితే చూద్దాము. ఇక్కడ నుంచి ఆ కింద చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడ దాకానైతే ఉంటుంది ఇది మొత్తము. ఈరోజు అయితే నలుగురు ఐదుగురు వస్తున్నారట. నేనైతే ఒక 10-15 మందిని అయితే పిలువమన్నా, కానీ అయితే వస్తలేరంట. ఒక ఐదుగురు అయితే వస్తున్నారు అన్నారు. చూడాలి మరి వాళ్ళు ఎక్కడ దాకా వేస్తారు అనేది. దీనికి నార అయితే ఇక్కడ పోసాము, చూపిస్తాను. నార అయితే ఇక్కడ పోసామండి. ఈ నారు సరిపోతుందో సరిపోదో అని చెప్పేసి ఇంకా పైన అయితే కొంచెం పోసాము, అక్కడ పైన కొంచెం పోసాము. నిన్న అమ్మనైతే నారైతే వీకింది, ఇంకొంచెం ఉంది. అదైతే కూలోళ్ళు వచ్చినాక ఒకరిని పంపించి ఆయనతో వీకిస్తాము. మన ట్రాక్టర్ అయితే తీసుకొచ్చేసాను, ఇక్కడనే ఉంది. పైలు అయితే ఎక్కలేదు, పైలు ఎక్కియాలి. ఈసారి అయితే మనం ఫస్ట్ టైం రూట్ అయితే పొలం రొప్పబోతున్నాము. ఎప్పుడైనా నాగనతో రొప్పేది, ఈసారి అయితే రూట్ వేడతో రొప్పుతున్నాను. చూడాలి మరి రూట్ వేడతో ఈసారి ఫస్ట్ టైం కాబట్టి పొలం ఎలా అవుతుంది ఏందనేది, మిర్రలు గిట్ల కాకుండా అవుతుందా లేదంటే ఎట్లా అవుతుంది అనేది. ఆడంగా పోతే అన్ని వరాలు వేయాల్సి వస్తుందని చెప్పేసి అయితే ఈ పక్క పొలంకి అయితే పోతున్నాము. ఇంకొంచెం పైన పోసినా అని చెప్పినా కదా నారు, ఇదే అది. ఇది పక్కన వేరే వాళ్ళ పొలము, ఇదైతే ఈసారి దున్నలేదు, అందుకని చెప్పేసి అయితే ఈ లెక్కలు అయితే పోతున్నాం కిందికి ఇప్పుడు. ఇదైతే దున్నలేదు ఈసారి, మరి ఎందుకో ఏమో కానీ ఈసారి దున్నరంట ఇది. అందుకని చెప్పేసి అయితే మనం ఈడంగా పోతున్నాం. అవన్నీ వరాలు వేయాల్సి వస్తుందని.
ఈరోజు మంది అయితే ఎక్కువ రాలేదు, ఒక ఐదుగురే వచ్చిర్రు. రెండు మడలు అయితే వేస్తారు, ఒక మడ అయిపోయింది, ఇంకో మడ అయితే వేస్తారు. ఆ తర్వాత అయితే నారు కూడా లేదు, ఆ పైన నారు కొంచెం మిక్కియాలి ఇక.